ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. అనేక పరిస్థితులను బట్టి, అనేక బాధలను బట్టి, కుటుంబాల్లో సమస్యలను బట్టి కృంగిపోతూ బలహీనపడుతూ నువ్వు వెళుతున్న మార్గంలో జరుగుతున్న సంఘటనలను బట్టి ఒకవేళ ఈ దినమున బలహీనమైపోయి ఎటు తోచని పరిస్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావా? అయితే ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదో వచనము, నేను నిన్ను బలపరుతును. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను బలపరుతును. బలహీన పడిపోయి ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావా? దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. కుటుంబంలో వస్తున్న పోరాటాలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, నువ్వు చేస్తున్న పనిలో నీకు వస్తున్న పోరాటాలను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, కుటుంబ పోషణను బట్టి, పిల్లల చదువులను బట్టి కుంగిపోయి ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును. మన దేవుడు మనల్ని బలపరిచే దేవుడు అండి. మనల్ని విడనాడేవాడు కాదు, మనల్ని మర్చిపోయేవాడు కాదు. మనకు సహాయం చేసే దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. ఏలియా యెజెబెలుకు భయపడి కృంగిపోయి గుహలో దాగుకొని ఉన్నప్పుడు ప్రభు ఏలియా వద్దకు తన దూతను పంపి మంచి ఆహారమును ఇచ్చి ప్రభు ఏలియాని బలపరిచి శక్తికి మించిన కార్యాలను జరిగించాడు. ఈ దినమున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఏ విషయాన్ని బట్టి భయపడుతూ బలహీనపరచబడి ఉన్నావో ఆ విషయాలలో దేవుడు నిన్ను బలపరిచి గొప్ప కార్యాలని జీవితంలో జరిగించబోతున్నాడు. దేవుని కృప నీకు తోడైండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, బిడ్డలు ఏ పరిస్థితుల్లో బలహీనమైపోయి ఉన్నారు, ఏ కార్యాలను బట్టి కృంగిపోయి బలహీనమైపోయి ఉన్నారు, సహాయం చేయు అయా, నీ హస్తము వారికి తోడుగా ఉండి వారిని బలపరచునుగాక, వారికి సహాయం అందించునుగాక. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.